దీన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం అనేది ఒక గొప్ప యజ్ఞం. ఈ యజ్ఞంలో వారు ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలను నిర్వహించాలని, భక్త కోటికి ముక్తి కలిగించాలని, మనం దర్శించుకోలేని స్వామీజీలను, సాంప్రదాయాలను మన నగరానికి, మన రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా పేదలకు, వివిధ ప్రాంతాలను పర్యటించలేని వాళ్లకు ఈ కార్యక్రమాన్ని అందుబాటులోకి తేవడమే కాకుండా ఈ భక్తి టీవీ వారి ఈ కోటి దీపోత్సవ కార్యక్రమ స్ఫూర్తితోని అన్ని దేవాలయాలలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమాలను అన్నిటిని నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియజేయడానికి నేను చాలా గర్వంగా, సంతోషంగా ఫీల్ అవుతున్నాను. శివయ్య భక్తులందరూ మన నగరం వైపు, మన రాష్ట్రం వైపు మళ్ళీ చూసే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారిని ఇక్కడికి ఆహ్వానించి భక్త కోటినందరినీ వారి చేత ఆశీర్వదింపజేసినందుకు తెలంగాణ ప్రజల తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక్క దీపాన్ని వెలిగించినా, ఒక్క దీపాన్ని సంరక్షించినా అది మనకు ముక్తి కలిగిస్తుంది, సమాజానికి మేలు జరుగుతుందని వేద పండితులు ఈరోజు మనకు బోధిస్తున్నారు. అలాంటిది కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఎంతో మేలు జరిగి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ పాడి పంటలతో, మత సామరస్యంతో వెలుగొందుతూ ఈ రాష్ట్రము అభివృద్ధి పదం వైపు నడుస్తున్నది.